Hi to everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కొన్ని సంబంధించిన పనులు ఉంటాయి అనమాట. అవి కంపల్సరీ మనం చేయాలి. మాది బొబ్బరి చేను, అంటే మా పొలంలో బొబ్బర్లు పండించారనమాట. పండించారు. అందులో కొన్ని కాయలు కోసారనమాట. పండిని బాగా పండిన తర్వాత ఎండిపోతాయి కదా, సో దాని తర్వాత కొన్ని కాయలు కోసారనమాట. మొత్తం పంట ఒకసారి రాదు, కొంచెం కొంచెం వస్తుంది అనమాట. ఎంతో వేయలేదు, కొంచెం వేసారనమాట. కొంచెం పొలంలో కొంచెం వేసారు. సో అందుట్లో కొన్ని కాయలు కోయడం జరిగింది. బొబ్బరి కాయలు అంటే ఆలసందలు అంటారు కదా, సో ఆ కాయలు అయితే కోయడం జరిగింది అనమాట. కోసి తీసుకొచ్చారు, ఇంట్లో పెట్టారనే ఉంచారనమాట. అది ఆరేసి దంచాలన్నమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉన్నారనమాట. సో నేనైతే ఈరోజు అయితే అవి అలసందలను అయితే, అది బొబ్బరికాయలను అయితే ఆరేసి దంచుదాం అన్నట్టుగా అయితే నేను ఈరోజు అయితే వాటిని బాగా ఎండలో ఆరబెట్టి 1 డే కానీ 2 డే కానీ ఆరబెట్టి దంచాలన్నమాట. సో నేనైతే ఆరబెడదాం అనుకుంటున్న కాయలు అయితే. ఆ ప్రాసెస్ కూడా ఎలా అన్నది ఏంటన్నది ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇది అయితే మా ఇంటి ఆరు బయట అనమాట. వాకిలి అంటారు కదా ఆరు బయట. సో ఇది అయితే మా ఇంటి ఆరు బయట. ఇప్పుడు ఆ మంచాన్ని అయితే పరుస్తాను. ఇవేనండి బొబ్బరికాయలు అయితే ఎండినవి ఇవి. ఇవి కొంచెం ఆరబెట్టి దంచితే గింజలు వచ్చేస్తాయి అన్నమాట. కర్రతో దంచాలి ఆరబెట్టిన తర్వాత. మా దగ్గర అయితే బొబ్బరికాయలు అంటారు, కొన్ని ఏరియాస్లో అయితే ఆలసందలు అంటారు అనమాట. సో ఇవి 2 బస్తాలు ఉన్నాయి, వీటిని అయితే ఆరబెట్టుకుందాం.
ఇవి ఇంకో మంచంలో కూడా పెట్టుకుందాం, పెట్టుకుని ఆరబెట్టుకుందాం. కింద పరిచి కింద ఆరబెట్టాలి, కానీ కింద ఆరబెడితే కోళ్ళు అనేవి అలా సిరదా చేసేసి తినేస్తాయి అనమాట గింజల్ని. సో అందుకనే ఇంకో మంచం పరుచుకుందాం. ఆల్రెడీ కింద అయితే కోళ్ళు అయితే పొడుచుకుని తింటున్నాయి అనమాట. సో కాపలా ఉండాలి దీనికైతే. ఇంకా చూసినారు కదా కోళ్ళు, ఈ కోళ్ళు మాయి అనమాట. దాన్ని పుంజు అంటారు, వీటిని పెట్ట అంటారు అనమాట. చూడండి. అదిగోనండి పని మనిషి, మా ఇంటి పక్కన పని మనిషి అనమాట. ఇటు ఇటు సుక్కమ్మ చూడట్లే.
అంటాను మరి.
ఇదిగోనండి మన గేదెలు కట్టేసే ప్లేస్ అయితే కట్టుగర్లు అంటాం ఆ భాషలో అయితే. ఇక్కడే పేడ తీసేదనమాట. అంతకుముందు నేను వీడియో తీసినప్పుడు అయితే వర్షం పడుతూ ఉండింది, వర్షాకాలం అనమాట. సో ఇప్పుడు కొంచెం చలికాలం కాబట్టి సో వర్షం ఏం లేదు, కొంచెం మొత్తం ఫ్రీగా ఉండేది కొంచెం మారిపోయింది అనమాట.
మా మరదలు నేను వచ్చామన్నమాట, ఇద్దరం తీస్తాం అన్నమాట పేడ. ఇంకా చివరి వరకు అన్నమాట మా గేదెలు చాలానే ఉంటాయి. ఇంటి దగ్గర కూడా కొన్ని కట్టేస్తున్నాం, చూపిస్తాం. పాలు ఇచ్చేది అనమాట ఇంటి దగ్గర కట్టేసేది. సో పేడ ఎక్కువగా ఉండాలండి, కానీ చాలా మంది తీసేసినట్టున్నారు పేడ. ఈరోజు సండే రోజు అనమాట. సండే రోజు కాబట్టి కొంచెం ఖాళీగా ఉంటారు కాబట్టి చాలా మంది సో తీసేశారు. కొంచెం తక్కువ ఉంది పేడ, లేకపోతే చాలా ఎక్కువగా ఉండేది అనమాట. చాలా టైం పడుతుంది తీయడానికి, ఎందుకంటే ఎక్కువ గేదెలు ఉన్నాయి మాకు. గేదెలు కదా, మళ్ళీ ఇంటి దగ్గర కూడా కొన్ని గేదెలు కట్టేస్తున్నాం పాలు ఇచ్చే. సో అక్కడ కూడా పేడ తీయాలి. సో చూపిస్తాము, నేనైతే చూపిస్తాను అనమాట. చూస్తూ ఉండండి వీడియో అయితే, నేను కూడా తీస్తాను. పేడ కళ్ళు అయితే తీసేసాం అనమాట. పేడ కనిపిస్తుంది కదా, ఇంక ఇంటి దగ్గర తీసేది ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి గేదె దూడ అనమాట. ఒక గేదె పాలు ఇస్తుంది అనమాట, మిగతా ఇవ్వట్లేదు. అవి కొంచెం చూడుతూ ఉన్నాయి అనమాట. సో ఇది ఇంటి దగ్గర కట్టేశారు, మా ఇంటి దగ్గర. ఇది మా ఇల్లు, మా ఇంటి పక్కన అనమాట. ఒక గేదెను కట్టేస్తున్నారు పాలు ఇచ్చేది. చెప్పే కదా, మిగతా చూడుతూ ఉన్నాయి. ఇది ఒకటికి పాలు ఇస్తుంది, సో ఇక్కడ కట్టేస్తున్నాం. అది రోడ్డు పక్కన అనమాట కట్టేసేది. సో రోడ్డు పక్కన కట్టేస్తే పాలు సరిగ్గా ఇవ్వట్లేదు అనమాట. కొంచెం దిష్టి అది తగిలేసి పాలు ఇవ్వట్లేదు. సో ఇది పొద్దున కొంతమంది మా ఇంటి పక్కన వాళ్ళు తీశారనమాట. ఈ ఇంట్లో వాళ్ళు పేడ తీసి కలాపేసుకున్నారు. కొంచెం ఉంది పేడ. ఈరోజు సండే కదా, పేడ అంత ఎక్కువ లేదు, లేకపోతే చాలా ఎక్కువ ఉంది పేడ. సో ఇది కూడా తీసేయాలి. ఇంకొంచెం ఉంది పేడ. సో అంత దూరం నుంచి మోసుకురావాలి మళ్ళీ. సో ఇంత ఉంటుందండి కష్టం. చాలామంది అంటారు అంత ఈజీగా అని. వచ్చి వాళ్ళు ఒకసారి తీస్తే, మా ఇంటి దగ్గర ఒకసారి రండి, వచ్చి ఒకసారి తీసి చెప్పండి. అంత ఈజీగా అనుకుంటారు. ఈ స్మెల్ ఇదంతా మొత్తం చిరాకు చిరాకు అయిపోద్ది. సో చాలా ఈజీ అనుకుంటారు, బట్ తీసే వాళ్ళకి తెలుస్తుంది, చెప్పేటోళ్ళకి అంతేం తెలియదు. ఇదనమాట. సరే, ఇంకా ఉంది తీసే.
కోళ్ళు ఏంటని చూస్తున్నారండి. ఇదైతే ఈరోజైతే మా పుంజు పందెం అయితే కొట్టిందనమాట. మా తమ్ముడు పందెం వేసాడు అనమాట. పందెం తీసుకెళ్ళాడు పుంజు ఆఫ్టర్నూన్ టైంలో. సో పందెం అయితే కొట్టింది. సో అది ఇందాక చూపించాను, ఒకసారి క్లియర్గా చూపిస్తాను నేనైతే. ఇది దగ్గర దగ్గర 3 kgs ఉందన్నమాట పుంజు. చూపించవచ్చో చూపించకూడదు నాకు తెలియదు వీడియోలో, బట్ ఇదైతే చనిపోయిందనమాట. దీని మీదకి ఈ పుంజు పందెం వేశారనమాట. ఇది మాది కనిపిస్తుంది కదా బ్లడ్, అది కాళ్ళకి కొట్టిందనమాట. దానికంటే ఇది ఎక్కువ, దానికంటే ఇది తక్కువ వెయిట్ ఉందన్నమాట. చిన్నగా ఉంది పుంజు. పందెం కొట్టిందనమాట పుంజు. మా కింగ్, మా రాజుగారు. చిన్నగా ఉందండి, కానీ 3 కిలో ఉంది ఆ పుంజు వచ్చేసి. ఆ పుంజుతో ఫైట్ చేసి ఇది గెలిచిందనమాట. సో చాలా గర్వంగా ఉంది నాకైతే, ఎందుకంటే మన పశ్చిమ గోదావరి అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కోడి పందాలు అంటే చాలా ఫేమస్. ఇంకా భీమవరం అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, కోడి పందాలు అంటే చాలా ఫేమస్ అనమాట. సో చూడండి, పందెం కొట్టిందనమాట పుంజు అయితే. లైట్గా దెబ్బలు తగిలినాయి అనమాట పుంజుకి. అది 3 kgs ఉంది, ఇది దానికంటే తక్కువ ఉంది, తక్కువ వెయిట్ ఉంది. ఇది దాంతో పోరాడి ఇది గెలిచిందంటే గ్రేటే కదా.
బొబ్బర్లు అయితే ఆరబెట్టుకున్నాం కదా, ఇది దంచేది కూడా నేను క్లిప్ అవన్నీ బాగా చేసేది యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ అంతా కంప్లీట్ చేద్దాం అనుకున్నా వీడియో. బట్ అవి 2 రోజులు 3 రోజులు ఆరబెట్టాలంటే ఆరబెట్టిన తర్వాత అప్పుడు దంచారనమాట. సో అది నెక్స్ట్ టైం చూపిస్తాను. సో మీకు వీడియో అయితే ఎలా అనిపించిందండి? మీకు నచ్చితే కానీ వీడియో కానీ please like, share, comment, hype చేయండి. సరే మరి ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.